Friends, welcome to our channel. Friends, మనం మార్నింగ్ జొన్నలు చల్లినాము ఒక ఎకరంలో మళ్ళా. అయితే ఇప్పుడు మనం రోటావేటర్ వేసేసినాం, అయిపోయింది. ఇప్పుడు బోదలు గుంజుతున్నాము. కల్టివేటర్కి రేకులు ఇట్లా కట్టి, కల్టివేటర్ రేకులు కట్టినాం చూడండి. అట్లా రేకులు కట్టుకొని మనం బోదలు గుంజడం జరుగుతుంది మన బండితోని. జొన్నలు అనేది మీకు కనపడుతుంది చూడండి, కొద్దిగా లైట్ కలర్, ఎల్లో కలర్ అయినా కానీ ఇక నీకు చాలా ఫోన్లో కనపడదు, వచ్చి దగ్గర చూస్తేనే కనపడతాయి. అయితే రోటావేటర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం జొన్నలు జల్లినాం, అయిపోయింది, అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. వాటర్ పెట్టడానికి బోదెలు కావాలి. ఆ బోదెలు అనేది గుంజేసినాం అనుకో, కనపడుతుంది కదా, ఆ కార్నర్ నుంచి ఇక్కడ గట్టి కనపడుతుంది చూసినావా? ఇదంతా మనం ఇప్పుడు బోదెలు గుంజాలి. ఎంత టైం పడుతుంది ఏమో తెలియదు కానీ చేయనైతే చేయాలి. ఈ వర్క్ అయిపోయిన తర్వాత మనం వాటర్ అనేది అక్కడ గేట్ వాల్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ పైప్ లైన్ మన తీసింది. ఆ గేట్ వాల్ దగ్గర నుంచి ఇక్కడ పైపులు అక్కడ పైపులు వేసి సేమ్ అక్కడ ఎట్లా ఇచ్చినామో అట్లా వాటర్ వదిలేస్తే సరిపోతుంది.
కలర్ సెట్ చేసి ఫ్రెండ్స్, బోదలు కొట్టడం అయిపోయింది. ఈ పైపులు వేసినాం ఆల్రెడీ, వాటర్ అనేది పెట్టడం కూడా జరిగింది, స్టార్ట్ చేసినాం. చూడండి, మనకి వాటర్ అనేది ఎంత ఈజీగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈజీగా అంటే ఈజీగా మనకు ఒక విత్ ఇన్ వన్ నైట్లో వన్ నైట్ మనం ఆటోమేటిక్ పెట్టేసినాం అనుకో మోటార్, నైట్ పూట ఈజీగా మార్నింగ్ కల్లా మొత్తం పారుతుంది అనమాట. అక్కడ సైడ్ మనకి ఫస్ట్ 1 ఎకర్లో ఎట్లా వేసినామో ఇక్కడ కూడా సేమ్ అట్లా నైట్ అక్కడ పెట్టేసి డ్రిప్ పైప్లో పెట్టి వదిలేసి నైట్ మార్నింగ్ కల్లా మొత్తం పారిపోయింది. అట్లా వాటర్ అనేది తడి అనేది మంచిగా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ లైన్లు సగానికి వెళ్ళిపోయినాయి. సగం అంటే సగం కాదు, ఒక 40-30% దాకా వెళ్ళినాయి. ఒక రెండు లైన్లు 30% అట్లా. చాలా లాంగ్ ఉంటుంది ఈ లైన్, అక్కడ కనపడుతుంది కదా, అక్కడ దానికి వెళ్ళాలన్నమాట. ఇట్లా మనం బోదలు జొన్నలు చల్లి రోటావేటర్, పత్తి చేనులో జొన్నలు చల్లి రోటావేటర్ వేసుకున్న తర్వాత మనం ఇట్లా రేకులు కల్టివేటర్ రేకులు కట్టి బోదలు కొట్టుకుంటే ఇట్లా ఈజీగా వాటర్ పెట్టుకోవచ్చు. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.